ఇప్పటికి నా మూడు బాగాలే చెడగొట్టకు చెప్పు.
మనకు పుట్టబోయే బిడ్డనన్నా కూతురునన్నా ఆయనకి ఇవ్వాలి. ఫస్ట్ పుట్టిన బిడ్డన కూతురును.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా?
తాగొచ్చిండు
నువ్వు దెంగి నాకు వద్దు వద్దు, నువ్వు పో. ఇటువంటి పనులు చేసినా అసలు నాకు నచ్చరే నచ్చరు. నాకు కోట్లు ఏమొద్దు పో, నేను ఇట్లానే అడుక్కొని తింటా కావాలంటే, వద్దు నాకు.
కాదు.
ఏ స్వామీజీ ఎంత ఎంత పైసలు ఇచ్చిన స్వామీజీకి? పైసలు వద్దు, ఏమొద్దు. నాకు అందరినీ దూరం చేసి తెంగినా మళ్ళీ ఇప్పుడు నా పిల్లల జోలికి వస్తున్నావా నువ్వు? అమ్మ నిన్ను చంపేస్తా నేను.
నాకు పైసలు ఇంపార్టెంట్, నువ్వు కాదు.
పైసలు ఇంపార్టెంట్ అంటే పైస పైసలు
పైసలు పైసలు నిన్ను కూడా నిన్ను కూడా వస్తా పైసలు వస్తాయంటే.
మాట్లాడుతున్నాడు. నేను చెప్తున్నాదా, నువ్వు ఇంట్లో నుంచి దెంగే, నాకు అవసరమే లేదు, ఏమైనా వేసుకోపోయా స్వామీజీ
సరే నాకు పెళ్లి చేసుకో బ్లాక్ మ్యాజిక్ బ్లీక్ మ్యాజిక్ ఏపి ఇచ్చి అవన్నీ మీ మీద తిరుగుతాయి తప్ప ఆడేం రావు.
అట్లా చేయకండి, చిన్నపిల్లలు రేపు వాళ్ళే మన దేశానికి భవిష్యత్తు.
చేస్తాడు అనుకున్నా, ఆయన ఉన్నాడు అట్లా చూడ్డానికి.
మంత్రాల పకీరు చెప్పే మాయ మంత్రం కథ కాదే.
Hello what's up my centuries fan, welcome back to your channel. It's me crazy Sana. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే క్రేజీ ఉండబోతుంది.
Crazy Sana.
ఎండ్ వరకు చూడండి ఫస్ట్ వీడియోకి. సో మర్చిపోద్దు, మీరు ఎండ్ వరకు చూడడం మర్చిపోతురు. సో కంటెంట్ ఏంటిదంటే చాలా క్యూట్ ఉంటుంది, హార్ష్ ఉంటుంది, కొట్టొచ్చు సనా నన్ను, తిట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు, బట్ అనుభవించు ఈ ఒక్క వీడియోకి. ఏంటిదంటే నేను ఒక క్యూట్ ప్రాంక్ చేయబోతున్నా సనా మీద. ఇప్పటివరకు ఎవరు చేసి ఉంటారు నాకు తెలిసి. సో ఏంటిదంటే సనాకి పోయి కన్నా ఇట్లా మనకు పిల్లలు పుడతారు కదా పెళ్ళైనాక. సో ఎవరికైనా సరే ఎవరికైనా సరే ఒక తల్లికి కొడుకన్నా కూతురన్నా ఇష్టం ఉంటుంది.
అమ్మా అమ్మా నీ వెన్నెల.
సో అవి పెళ్ళైనాక, సో మీరు వీడియో ఎండ్ వరకు చూడరు. ఇప్పుడు ఇప్పుడు చెప్పిన అనుకో మీరు తీసేస్తారు, అందుకే మీకు అర్థం కాదు. సో వీడియో ఎండ్ వరకు చూడర్రి, మర్చిపోకుండా ఎండ్ వరకు చూసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. సో తిడుతుంది కొడుతుంది అవన్నీ లైట్, బట్ చాలా రోజుల తర్వాత నేను వీడియో చేస్తున్నా. చలో పోయి అయితే మనం సనతో మాట్లాడదాం ఫస్ట్. దా సో అక్కిడ కూర్చుంది, tick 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 అని అవుతుంది. ఏం చేస్తున్నావు అక్క?
ఏ ఏం లేదు, స్టార్ట్ చేస్తున్నావు.
చాటింగ్ ఏబిసీలు రా చాట్ చేస్తుందంట.
నువ్వేం పెంట పెట్టినావు రా మళ్ళా కెమెరా. నువ్వు ఇలాంటి నీకు ఇలాంటి లేవే లైఫ్ అంతా. కెమెరాలు పెట్టడం ఇలాంటివి ఉండవే. సోకులు ఎక్కువ, చాటింగ్లు ఎక్కువ, స్నాప్లు ఎక్కువ.
సో
అందగాడా అందగాడా అందాలన్నీ
స్నాపులు మనం తాటి తప్ప ఏం పెట్టాం తెలుసా అందరు ఇదా
వీడికే వీళ్ళు ఏమైంది? మళ్ళీ పెంట పెడుతున్నావు? మళ్ళీ కప్ప తెచ్చి తగ్గినావా?
కన్నా ఇట్రా
మళ్ళీ దాన్ని చంపేస్తుంది ఈరోజు. తుక్కు తుక్కు కొడితే నీకు మండలు కనిపిస్తుంది. దానికి కూడా ముందే బాగా
ఇక్కడ కూర్చో,
నేను స్నాప్ పెట్టుకుంటుంటే ఊకెందుకు పిలుస్తాను?
రాడ కూర్చో. ఏదో స్నాప్ పెట్టుకుంటుందంట, ఇది పెద్ద పోయింది.
ఈ గాలు నాదే, ఈ గాలు నాదే.
అతి తెంగాలి, ఓవర్ తెంగద్దు.
ఊ అమ్మ చెయ్యి అతి చేయకు,
Minister of keen, minister of keen.
ఇది పెట్టడా కింద పెట్టు.
అది చూడు ఎట్లా పెట్టిన కాలు. చెప్పు
వీడు ఇంకో ఓవర్ చేస్తాడు. అమ్మ వీళ్ళతో వీడియోలు అంటే ఒక టార్చర్ ఉంటుంది రా.
నీకు ఒకటి చెప్పాలి కన్నా, తిన్నావా?
చెప్పు.
తిన్నావా?
తిన్నా ఇప్పటికి నా మూడు బాగాలే చెడగొట్టకు చెప్పు.
సో సో మూడు బాగా అవుతుంది. నువ్వు నువ్వు ఈ మాట ఇంటివంటే బిత్తర ఎక్కేస్తావు, మొత్తం బురాన్ అయిపోతావు.
చెప్పు.
మనకు నేను ఒక ఒక స్వామీజీ దగ్గరకు పోయినా.
ఆల్రెడీ ఏదో చేద్దాం అనుకుంటున్నా.
మా స్వామీజీ నేను
మీ స్వామీజీ
ఎందుకు సడన్ కొత్త పెళ్లి పెళ్లి చేస్తున్నావా?
నేను ఎప్పుడు లేదా చేతి చూపించుకుంటా నాకు ఆయన చెప్పిండు, మీ ఇద్దరు మీ ఇద్దరు లైఫ్ లాంగ్ కలిసే ఉంటారు, మీ ఇద్దరికి పెళ్ళి అవుతుంది.
ఏమని? అది నాకు తెలుసు. పెళ్ళి అవుతుంది.
ఎట్లాగో నిన్ను ఇది వదులుద్దాం కదా, నువ్వు ఎక్కడికైనా పోతే వేరే వాళ్ళతో తీసుకోదు.
ఇంకో వన్ అండ్ హాఫ్ ఇంకో వన్ ఇయర్ ఈ ఇయర్ అయిపోయినాక నెక్స్ట్ ఇయర్లో నా బర్త్డే లోపు మనం దగ్గర దగ్గర ఓ పదిహేను ఇరవై కోట్లు సంపాదిస్తామంట.
సరే.
ఓ బిజినెస్ పెడతామంట, ఓ బిజినెస్ పెడతామంట, మంచి పూజలు చేసి ఒక పూజ చేయించుకోవాలంట.
ఒక కోటి రూపాయలు నాకు ఇవ్వండి.
ఇవన్నీ జరగాలంటే నువ్వు నేను
మేం సొల్లుకు మెయిన్ పాయింట్ ఏదో ఒకటి మొట్టలు కలిపేస్తావు టాపిక్ అని చెప్పు.
తగలబెట్టండి సార్ నిరంజన్.
అక్క నా మాట ఎందుకు అట్లా చేస్తున్నావు?
మెల్లగా తుత్తు తుత్తుని మెల్లగా కామ్లంగా చెప్తావు.
చెప్పు, ఎందుకు చేయి పిసుకుతున్నావు చేతిని?
నువ్వు దెంగుతావేమో అడవి పడతావని నాకు బాధ, ఏడ కొడతావా అని భయపడుతుండు.
నేను మనకు మంచి బిజినెస్ పెట్టుకుంటామంట, నీలోఫర్ లేకున్న రేంజ్ ఎదుగుతామంట మనం పెద్ద.
చెప్పు. ఓకే, అట్లయితే ఒక రోజు కాఫీ తాగవచ్చు. ఓకే డన్. ఇంకా
ఓ ఏడెనిమిది కోట్లు పెట్టి ఒక్కొక్క కారు కొనుక్కుంటామంట.
ఎట్లొస్తాయి నా పైసలు?
అవన్నీ పైసలు ఎట్లా అంటే వస్తాయి అంటే ఫస్ట్ మనం ఒక పూజ చేయించుకోవాలంట.
ఓకే, చేపించుకుందాం.
మా స్వామీజీ దగ్గర పూజ చేయించుకొని మా స్వామీజీకి ఒక మాట ఇవ్వాలంట.
ఏమని?
మనకు పుట్టబోయే బిడ్డనన్నా కూతురునన్నా ఆయనకి ఇవ్వాలి. ఫస్ట్ పుట్టిన బిడ్డన కూతురును.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా?
తాగొచ్చిండు,
ఏం మాట్లాడుతున్నావు రా నైట్లల్లా?
కన్నా
పిచ్చా నీకు? చంప వలగొడతాను ఇది.
అందుకే నేను అందుకే బాగుంటుంది, పైసలు వస్తాయి.
ఏం బాగుంటది? పిల్లలు ఇస్తే బాగుంటుందా?
ఏ ఎప్పుడు ఇట్లనే ఉండాలా నేను?
ఏం మాట్లాడుతుంది చూడాడు.
పిచ్చి తగ్గింది అసలు.
పిల్లలు పిల్లలు ఎట్లా ఇస్తారు? నువ్వు నువ్వు దెంగి నాకు వద్దు వద్దు, నువ్వు పో. ఇటువంటి పనులు చేసిన అసలు నాకు నచ్చరే నచ్చరు.
వేస్ట్ గాడెక్కడో పిల్లలని కానంట వీడి సంతోషం కోసం.
అమ్మ ఏడెనిమిది రూపాయల ఏడెనిమిది వేల కోట్లు,
ఏడెనిమిది కోట్లొద్దు
ఎనిమిది వేల కోట్ల స్వామి మరి కాదు
నాకు, కోట్లొద్దు ఏమొద్దు పో. నేను ఇట్లానే అడుక్కొని తింటా కావాలంటే, వద్దు నాకు.
ఒక్కొక్కటి కోటి కోటి ఇరవై ఇరవై కోట్లు పెట్టి కారు కొనుక్కోవచ్చు, నీకు బంగారం చేపిస్తే ఇంకొకటి.
నేను నిజంగా అరే నాకు వద్దురా, నేను ఇవ్వను అసలు అలాంటివి నాకు నచ్చవు మనుషులు.
ఇగో ఇయ్యాలటి నుంచి నువ్వు ఇంట్లో పూజ చేయాలంటే మా స్వామీజీకి మాత్రమే చేయాలి. ఇప్పుడు తీసే
అవును మీ స్వామి మీ స్వామీజీ దగ్గరికి నన్ను తీసుకొని చెప్తా కొట్టే నిన్ను, నువ్వెంత గుస్తున్నావు ఆడంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే.
నాకు అర్థమైతే లేదా నాకు.
ఏ ఎక్కడ ఉంటాడు చెప్పు మీ స్వామీజీ? మీ స్వామీజీ దగ్గరకు పోదాం
ఏ వదిలేవే,
తీసేస్తా.
తీసేస్తా.
ఏ ఏ సుల్లిగా
ఆగాక ఏడికి తీసేస్తావు చెప్తావా? ఏడికి ఏడికి తీసేస్తావు? నువ్వు ఎవరు ఏ స్వామీజీ ఎంత ఎంత పైసలు ఇచ్చిన స్వామీజీకి?
ఏ ఏ రారా.
ఏం చేస్తావు ఏం చేస్తావు? పిల్లలు ఇస్తారా ఎవరైనా? పిల్లలు అంటే ఆశ తమాష అనుకుంటున్నావా?
ఆగు ఆగు, ఎందుకంటే చేస్తున్నావు చెప్పు.
ఆ నీకన్నా ఎక్కువ నాకు పిల్లలు, నువ్వు చావు ఆడే పోయి చెప్తున్నా.
అరే తల్లి కదా, తల్లికి హస్బెండ్ కన్నా ఎక్కువ పిల్లలు అది తెలిసి
ఆ కొడతా చూడు, నేను చెప్తున్నా. పిల్లలే
కాదక్క, ఇప్పుడు కాదు, పుట్టినాక కదా.
ఇక పుట్ట
పుట్టి పుట్టి పుట్టినాక పుట్టినాక పుట్
నువ్వు కాదు, ఓ గుచ్చుకోపోతుంది. నువ్వే గుచ్చుకున్నావు.
పోనీ పుట్టి పుట్టినా గుచ్చుకున్నా పర్లేదు.
సరే
ఏంది పుట్టినాక పుట్టినాక అంటున్నావు? చెప్ప పడతా.
పైసలు ఉంటే వంద మందిని కనొచ్చు.
పైసలు వద్దు ఏమొద్దు, నువ్వు వెళ్ళిపో.
ఆల్రెడీ లైఫ్ లైఫ్ మొట్ట కూడా సరిపోదా ఇప్పుడే.
వేస్ట్ వాడు.
నిన్ను మొత్తం బరాబర్.
నా లైఫ్ మొట్ట గుడిపోక
నేను నెక్స్ట్
ఇగో ఇప్పటికే నువ్వు నా లైఫ్ మొత్తం మొట్ట గుడిపేసినావు. నా అనుకున్న అందరినీ దూరం చేసి తెంగినావు.
ఏ బాబు
మళ్ళీ ఇప్పుడు నా పిల్లల జోలికి వస్తున్నావా నువ్వు?
రా జోక్ వేస్తున్నాడు, జోక్ వద్దు.
చంపి వాడేస్తా నిన్ను. ఆ జోక్లేదు ఏం లేదు,
లేదక్క,
ఆ పిల్ల సీరియస్ అవుతుంది కదా, కొడుతుంది కదా పిల్ల.
ఊరేస్తా చున్నితోటి నిన్ను.
ఏ దెంగుతా ఆమె జోలికి వస్తే.
ఇగో పై
పిచ్చా పిల్లల గురించి మాట్లాడుతుండు, జోక్ చేస్తున్నాను.
ఆ జోక్ వేస్తుంటే నాకు అర్థమైంది. నువ్వు
మీ పంతు స్వామీజీ దగ్గర, ఆ స్వామీజీ దగ్గర పోదామా?
లేదు, నిజమే. ఇవన్నీ తీసే దేవుని ఫోటోలు.
నడు. నువ్వు ఇవే అక్కడే కొట్టేసాక ఫిక్స్ అయిపోరా, కోపం వచ్చేస్తుంది.
మా స్వామి మా స్వామీజీ ఫోటో పెట్టుకుంటే నువ్వేం ఫోటో వస్తున్నావు?
స్వామీజీ అమ్మ నేను చంపేస్తా నేను.
అలా పెట్టు.
ఓవర్ యాక్షన్ చేస్తున్నావా నువ్వు? ఓవర్ యాక్షన్ ఎవర్రా నీకు చెప్పింది?
అరే జోక్ వేస్తున్నా, జోక్ అంత సీరియస్ అయిపోయిందా?
మా స్వామీజీ పోదాం, నువ్వు నువ్వు దూరం జరుగు.
ఎక్కడ ఉంటాడు చెప్పు. పద స్వామీజీ దగ్గరకు పోదాం. నువ్వు రా స్వామీజీ దగ్గరకు పోదాం.
ఇయ్యాల నుంచి నేను వద్దు, ఓళ్ళు పైసలు అట్లా ఒప్పుకున్న వాళ్ళని పెళ్లి చేసుకొని వాళ్ళకి ఇచ్చేస్తా.
చేసుకోపో చూస్తా పో.
చేసుకుంటా.
ఇలాంటి వాడితో ఉండే వేస్ట్ అనుకున్నా. ఈడేదో అన్ని అన్ని ఆ మంత్రాలు మంత్రాలు చేసేటోళ్ళతో తిరుగుతున్నాడు.
మొన్న కూడా శ్మశానానికి పోతున్నాడు జోకుల జోకు. నిజమారాయింద్రా? అరే నాటకాలు తింటున్నా.
నువ్వు పోతావు ఇంకోసారి. ఎవరు స్వామీజీ ఉన్నాడు? పద పద.
నీ అక్క నీ అంపేత్తి ఇప్పుడే.
సభ బాగా కూర్చో.
నాకు పైసలు ఇంపార్టెంట్, నువ్వు కాదు.
పైసలు ఇంపార్టెంట్ అంటే పైస పైసలు
పైసలు పైసలు
వేగం
చంపు చూడు
నీ ప్లేస్లో వేరే వాళ్ళని వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటా.
లేదు
ఎట్లా ఇస్తుండు
నీ నీ ప్లేస్లో వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటా నేను.
లేదు జరగరా సుల్లిగా
నాకు పైసలు కావాలి.
అట్లే.
నాటకాలు కట్టి.
ఎన్ని రోజులు ఇట్లా బతుకుతారాక?
పైసలు కావాలంటే బలి ఇస్తావా?
ఇస్తా, బలి కాదు.
చూడే ఏం మాట్లాడుతున్నాడు.
నిన్ను కూడా నిన్ను కూడా కోస్తా పైసలు వస్తాయంటే
కొయ్
కోస్తా నిజంగా. ఒకవేళ సనం చంపేస్తే పైసలు వస్తాయంటే చంపేస్తుండే.
ఏ ఆపురా రే ఆపు, అసలు లిమిట్స్ క్రాస్ అవుతున్నా.
నేను నీకు ఒక మాట చెప్పాలా? నాకు నువ్వు వద్దు, నువ్వు దెంగే. నేను చెప్తున్నాదా, నువ్వు ఇంట్లో నుంచి దెంగే, నాకు అవసరమే లేదు.
సరే నాకు
ఏమైనా వేసుకోపోయి ఆ స్వామి
పెళ్లి చేసుకొని పిల్లలు పుట్టినాక విడాకులు తీసుకుందాం.
దగ్గరనే బతుకోపో. నేను అసలు నేను ఎందుకు ఇస్తా పిల్లలు?
అరే పెళ్ళి చేసుకుని పిల్లలు పుట్టినాక చూడాలా, సిగ్గులా అరసుల్లిగా.
నీకెందుకు ఇస్తా? నేను చూసుకోలేను అనుకుంటున్నావా? నేను చూసుకోలేను అనుకుంటున్నావా?
ఆ కూ ఆ స్వామి గానికి ఇచ్చేస్తే అయిపోతుంది కదా స్వామీజీ.
జోక్, జోక్
స్వామి లేదు ఏం లేదు.
ఏ నీ అమ్మ
వేస్తుండ్రా.
ఎవరైనా ఇంట్లో
ఇట్రా
ఆ పిల్ల ఏడుస్తుందిలే.
బాసాలను తోముకొని వెళ్ళిపోతాను.
అరే ఆ పిల్ల ఏడుస్తుందిలే,
గలీజ్ నా కొడుకు. ఈ లవ్ చేసిన ఇంట్లో వేస్ట్ వాళ్ళగా దెబ్బ
ఆడ జోక్ వేస్తుంది వదిలి దెబ్బలకి.
సరే జోక్ ఏంది? ఆ మాటలేంది? నాకు ఆ మాటలు అంటేనే నాకు ఎంత భయం అవుతుంది.
బరాబర్ పెళ్లి చేసుకొని పిల్లలు పుట్టగా నీకు విడాకులు ఇచ్చేస్తా.
కొట్టేస్తా నేను అక్క పిచ్చి అయిపో.
ఆ రచ్చ కొడుతుంది వదిలే.
నేను నెత్తి వాళ్ళ కొట్టేస్తా.
బరాబర్ విడాకులు ఇచ్చేస్తా నీకు. బరాబర్ బరాబర్ పెళ్లి చేసుకొని విడాకులు ఇచ్చేస్తా నీకు.
నువ్వు కళ్ళు
పెళ్ళి చేసుకుని కదా దెంగే ఫస్ట్ నువ్వు.
బలవంతంగా పెళ్లి చేసుకుంటా నేను.
పిచ్చి పీక్స్ లో ఉంది Sai గారికి. నిజంగా గుండు కడిచినప్పుడు అంటే మెదడు మోకాళ్ళకి వచ్చినట్టుంది. ఏ జోక్ చేస్తాడు వాడు నవ్వుకుంటూ చెప్తుంది, నీకు అర్థం కాలేదా?
లే మజాక్ కాదు, నా కోట్లు ఇంపార్టెంట్, నువ్వు కాదు.
ఒరేయ్ నీ కోట్లు కొట్టి వాడేస్తే ఇట్లానే అర్థమవుతుందా నీకు?
నాకు కొడుకులు బిడ్డలు ఇంపార్టెంట్ కాదు, కోట్లే ఇంపార్టెంట్.
అయితే పో ఇంట్లోకి వెళ్ళి బయట పోయి కోట్లు సంపాదించుకోవచ్చు పో.
బరాబర్ రెండు మూడు నెలల్లో నేను పెళ్లి చేసుకుంటా కలా.
నేను చేసుకోను రా, నాకు నువ్వు వద్దురా.
నీకు
నీ నీ అసలు పెళ్లి చేసుకుంటే నా జీవితం ఖరాబ్ అయిపోతుంది పో.
కొడుకో బిడ్డను కొడతా, ఆయన కొడుకో బిడ్డను కొడతా
ఏ ఎందుకు రా పిల్ల
నువ్వు నీకు చెప్ అక్కడ నేను చంపేస్తాను కూడా అక్క ఫిక్స్ అయిపో. నాకు పిచ్చి లేపియమని చెప్పాయి.
అలా వదిలేవే, వాడికి సరదా వాడు.
అమ్మ గమ్మున కూర్చుంటే వచ్చి ఏమేమో మాట్లాడుతున్నాడు.
Sai నువ్వు జోకులు చేయకు Sai, చిరాకు తెంగిపోయాకు ఇప్పుడే కదా.
బరాబర్
Sai తల్లొస్తుంది Sai, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? పొద్దున్నుండి హెడేక్ వస్తుంది.
అని నువ్వు పట్టుకో.
బరాబర్ కొడుకో బిడ్డను పుట్టంగానే డైవర్స్ ఇచ్చేస్తా, నేను ఇంట్లో పెట్టేస్తా.
అది కొడుతుంది. అరే అనవసరం కుక్క.
కొడుకు నాడికి ఇచ్చేస్తా, కొడుకుని మా స్వామీజీకి ఇచ్చేస్తా, కోటీశ్వరుని అయిపోతా.
పోరా కుక్క.
నీ ముంగటి ఇట్లా కాలు మీద కాలేసుకొని తిరుగుతా.
చీ నీ అసంటాడు ఈ దునియాలో బతుకోద్దు, చచ్చిపోవాలి, చంపేయండి నేను ఫస్ట్ ఎవరైనా.
అమ్మ
చచ్చిపోడు చంపడాలే ఉన్నాయింద్రా బాహుబలి.
చూడే ఎట్లా చెప్తుండు చూడే, చిన్న పిల్లలని ఎవరైనా అట్లా చేస్తారా చెప్పు? పాపం
ఆడేదో తమాషాలు ఎంతున్నది. ఏ Sai జోకులు
నాకు ఎంత నవ్వుతున్నాడు, ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు.
చిన్న చిన్న పిల్లలు ఎవడు పోతాడో ఇంకోటి పోతాడు.
బరాబర్ ఇచ్చేస్తా.
వస్తే మూతి పగలదంట.
బలి తీస్తా కొడుకుని.
కన్నా నన్ను ఏడిపిస్తున్నావు నువ్వు, అర్థమవుతుందా నీకు? ఏమేమో మాట్లాడి
మన మన కొడుకు నా స్వామీజీ
ఎన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతాడు. బయట తీసుకో. అరవకే అరవక రైట్.
బరాబర్ నా కొడుకుని స్వామీజీకి. ఏమనుకుంటున్నావు నువ్వు? పెళ్లి చేసుకొని నీకు విడాకులు ఇచ్చేస్తా.
ఏమిస్తావు? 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 ఏమిస్తావురా? అరే బక్కుపు కూడా జరు. ఏమిస్తావు? ఏమిస్తావు?
ఆగు, ఆగు, ఆగు.
దెబ్బలు తాకుతున్నాయి, వదిలే.
మెత్త పెట్టి చంపేసి వేస్ట్ గాడు.
ఏందిరా నీ బాధ ఏందిరా Sai? నువ్వు చిరాకు తెప్పు.
అరే కాదక్క, ఒకటి చెప్పినాక
సూత్ర పూజలు లెక్క చేస్తున్నావు. ఈ ముక్కు
ఒకటి చెప్తావు, ఎందుకు అట్లా అవుతున్నావు?
ఏంది ఏంది ఒకటి చెప్పేది ఏందిరా? చచ్చిపోరా నువ్వే చచ్చిపో.
ఈ అమ్మ నీకు అయిపోయింది నువ్వు నీ అక్క నువ్వు ఇట్లా సుల్లి
ఏ Sai నువ్వు దాని మీదకి వచ్చి అసలు
పైసల కోసం
జర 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 సుల్లిగా చెప్తుంటే దానికి చేసేస్తున్నావు, నాటకాలు తింటున్నావు.
నిన్ను కూడా బలిస్తా
దిగాడివి చెత్తరా కొడుక
సరే వదిలే, ఏం చెప్పు. అది కుచ్చుకుంది
కొడతాయి నేను చంపేస్తా చున్నితోటి.
అనిపిస్తావు.
ఈ సంబడాలు ఏంది?
అందుకే ఈ ఆడోళ్ళని నమ్మద్దు. ఆ డ్రమ్ములో కోళ్ళు చచ్చిపోయారు, ఫ్రిడ్జ్లో కోళ్ళు చచ్చిపోయారు.
ఒరే నువ్వు పిల్లలు ఇద్దామంటున్నావు డైరెక్ట్, నువ్వెక్కడ మొగాడు రా బాబోయ్.
నేను అంతే, నేను పైసా కోసం ఏమైనా చేస్తా.
ఇంక ఇంక నయా మన శ్మశానం పోయి వండుకుంటాడు, నిన్ను కూడా తీసుకొని.
అక్క ఏడికి వచ్చినారా ఇవన్నీ తెలియదు నీకు?
అమ్మో మరి నా సూట్ కేసులో పెడుతుర్రు, ఫ్రిడ్జ్లలో పెడుతుర్రు, అవేంది?
అయితే
మొన్న జగిత్యాల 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 ఒక చిన్న
నేను పిల్లలని ఇస్తే తప్పేముంది?
కన్నా అట్లా మాట్లాడకన్నా చిన్న పిల్లల గురించి పిచ్చా కన్నా నీకు.
పిల్లనే తెలుసా?
పైసలు వస్తాయి కదా వేరే వాళ్ళని కూడా.
రోడ్డు మీద అడుక్కొని పైసలు సంపాదించుకో, దానికి ఒక పేరు ఉంటది.
వద్దు నాకు.
పిల్లలని ఇచ్చితే ఒక పేరు ఉంటది, అర్థమవుతుందా?
నేను పిల్లలు ఇచ్చింది పిల్లలని ఇచ్చింది అందరికి తెలుస్తుందా?
బోకర్ నా కొడుకు అనుకుంటారు. ఇగో నువ్వు అక్క నాకు పిక్చర్ వేపిస్తున్నా అక్క, తీసుకో అక్క వన్ ఫస్ట్ ఇటుకలు తీసుకో, తీసుకో ఇన్ని తీసుకో.
ఏ వద్దురా, వెళ్ళిపో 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 వెళ్ళిపో.
ఆగక్క, ఒక జోకు ఒకటి చెప్తా, ఇదంతా ప్రాంక్ అక్క.
జోక్ ప్రాంక్ అంట, ప్రాంక్ అంట.
జోకేంటి జోకు పిల్లల గురించి?
పిల్ల అమ్మ నువ్వు ఏం మాట్లాడుతున్నావే?
వేస్ట్ గాడు ఛీ.
కావాలంటే కోటి రూపాయలు ఇచ్చి పిల్లల్ని కొనుక్కుంటా అమ్మేను.
ఈ మొన్ననే కదా జగిత్యాల చిన్న పిల్లని ఆ తుమ్మ చెట్లలో పడేసిర్రు. అక్కడ అంతా పసుపు బొట్టు అవన్నీ ఉన్నాయి చుట్టుపక్కల. అదేంది యూట్యూబ్లో కూడా పెట్టిర్రు రీసెంట్లీ. నాకు అదే అనిపించింది, కొంపేసి ఇవన్నీ చూసి ఇవన్నీ ఎక్స్పెరిమెంట్ చేస్తుండా అని. చిన్న పిల్లనే, చిన్న పిల్ల కాళ్ళన్నీ ఇట్లా వంపేసిర్రు.
లేదు చెప్తా, ఇట్లా మస్తు మంది రేపులు చేసి చచ్చిపోతుర్రు పిల్లల్ని. తే అది లేకుండా మేమిద్దరం మేము అది అదేమంటారు మన ఒక నేను ఒకటి చూసిన అలా మోహన్తో హనీమూన్ ఉందా మంది కాదు, ఒక లంజది, కానీ దాని గురించి చెప్పుకొని వేస్ట్. ఇద్దరు పిల్లల్ని చంపేసిపోయింది.
లిటరల్లీ హాస్పిటల్ చిన్న పిల్లల్ని హ్యాండ్ అది వేరే లవర్ కోసం.
హనీమూన్ పోనీకి ఇద్దరు పిల్లల్ని చంపేసిపోయింది.
మళ్ళా
ఓడి అమ్మ అని మొగుడు కూడా కాదు ఓడు.
మళ్ళా
అటువంటి మీరు తప్పు అనుకున్నా సార్, అటువంటి లంజలు తయారయ్యారు దునియాలో.
మళ్ళీ జగిత్యాల రీసెంట్లీ ఏం జరిగిందంటే, జగిత్యాల ఆల్మోస్ట్ అందరికి మా సైడే, మేమిద్దరం అటు సైడే కాబట్టి నేను సాయిగడు, తుమ్మ చెట్లలో ఒక పిల్లని పడేసారు. ఆమె చచ్చిపోయిన కాడ బొట్టు, పసుపు, అగరబత్తీలు అన్ని అక్కడ ఏదో పూజ సంలా లాంటివి చేసిర్రు. దొరికితేనంట సొ సొంతలే అంటే తల్లిదండ్రులు కాదు, వేరే వాళ్ళ మామ వాళ్ళంట. వాళ్ళే ఇట్లా ఈ పిల్లని ఇది చేస్తే పైసలు వస్తాయి, బంగారం దొరుకుతుంది, అక్కడ ఇక్కడే ఇయ్యాలని చెప్పేసి అక్కడే చంపేసారు ఆ పిల్లని. ఎంతవరకు కరెక్ట్ అది?
రే దునియా ఏడికోతుంది, ఏడ నడుస్తుంది? ఊడి అమ్మ రేపు నన్ను చంపేయమంటే చంపేస్తుంది వచ్చి పైసలు వస్తాయంటే.
ఓయే నీలాగా కాదు నేను ఇప్పుడే నేను కొట్టి కొట్టి చంపిన.
అది అట్లా అంటే కాదు, నువ్వే అన్నావు ఇంకా డోర్ తెరిచి ఆ ప్రాంక్ అయినా కొట్టిన ఆ పిల్ల అట్లా కూడా వేయదు.
ఏ నేను మజాక్ చేసిన. ఊడి అమ్మ మన పిల్లల్ని చంపేస్తే పైసలు వస్తాయి అంటే ఓ అమ్మ ఏ రిపుకు స్వామి చెప్తాడు, మీరు ఏడ నమ్ముతారు రా? మీరు తొమ్మిది నెలలు కష్టపడి కష్టపడతారా?
పోగ్రామ్ ఎర్రగా అయింది పాపం వాడికి.
అది తక్కువ నువ్వు ఉన్నా బతికిపోయినా, లేదంటే అసలు మాటలు మాట్లాడితే కొట్టి కొట్టి చంపేస్తా నెక్స్ట్ టైం.
ఎంత కొట్టు కొట్టు చంపేస్తావు ఇట్లా.
అట్లా అంటారా మన పిల్లలు? మరి మంచి చూసుకోవాలి కదా వాళ్ళని.
వద్దు వద్దు, నిన్ను వాళ్ళు పెళ్లి చేసుకుంటారు.
చేసుకోవాలి
నేను స్వామీజీ స్వామీజీకి చేస్తా.
అవును దెబ్బలు తింటావు నువ్వు స్వామీజీ ఇద్దరు.
మా స్వామీజీ డేంజర్, చాలా పవర్ఫుల్, మనుషులను కోసేస్తాడు.
మళ్ళీ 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 స్వామీజీ అంట.
అరే నీకేమైతుంది, శ్మశానంలో ఉంటాడు మా స్వామీజీ.
అక్క చూడక్క
అదే జోక్ చేస్తున్నావా?
జోకా నా ఉండు, నేను చెప్తున్నా.
వస్తున్నాయి అన్నీ, నాకు ఇప్పటికే బాగా ఊరిపోయి.
సో గైస్ అందరికి ఒకటి నేను ఒకటి చెప్పాలనుకున్నది ఏంటిదంటే, మీ పిల్లల మీద మీ తల్లిదండ్రుల మీద మీరు ఏ ప్రయోగం చేసినా వేస్ట్, ఏం రావు. పగున్నోళ్ళు ఏదైనా చేపిచ్చి బ్లాక్ మ్యాజిక్ బ్లీక్ మ్యాజిక్ చేపిచ్చి అవన్నీ మీ మీద తిరుగుతాయి తప్ప ఆడేం రావు.
ఇంకోటి,
అట్లా రావాలనుకుంటే దునియాలో మస్తు మంది కోటీశ్వర, ఇంటి ఇంటి కోటీశ్వరుడు ఉంటాడు.
చిన్నపిల్లల్ని ఇది చేస్తా అది చేస్తా అని చెప్పేసి అక్క కూతుర్లని అండ్ తెలిసిన వాళ్ళ రిలేటివ్స్ రిలేటివ్స్ వాళ్ళనే ఇది చేస్తున్నారు. అట్లా చేయకండి, చిన్నపిల్లలు రేపు వాళ్ళే మన దేశానికి భవిష్యత్తు, గుర్తు పెట్టుకొని వెళ్ళండి.
సో ఇదంతా ఒకటి చూస్తే మొన్న ఏమైంది తెలుసా, రీసెంట్గా మనం ఎడికి వస్తున్నాం రా, ఒక పాప పాపకి స్కూల్ పాపకు ఒక ఒక ఆయన చాక్లెట్ ఇస్తుండు. ఆయన చూస్తే ఆయన ఎట్లనో గుర్తుపడినా మన కేటీఎం బండి దగ్గర మొన్న వచ్చేటప్పుడు ఒక పా ఒక అంకుల్ వచ్చిండే, ఆ పాప ఇట్లా వచ్చింది. ఆ పాప వచ్చినప్పుడు పాపకు చాక్లెట్ ఇస్తుండు. నాకేమో భయం అవుతుంది, ఆ పాపను చూస్తుంటే చాక్లెట్ తీసుకొని ఎత్తుకోతాడేమో అని. అంటే ఇవన్నీ అనుకుంటున్నాం కదా, కానీ లాస్ట్కి ట్యూషన్కి టైంకి రా బేటా అని అన్నాడు.
లేదు కానీ తెలిసిన వాళ్ళు కాదు.
అప్పుడు ఓకే ఓకే ట్యూషన్ సారా అని చెప్పి అనుకున్నా. కానీ
ఎవరిని నమ్మకండి చిన్నపిల్లల
అది
ఆ మూమెంట్ లో కూడా నాకు భయం వేసింది, అంటే చాక్లెట్ ఇస్తుండంటే ఆ పిల్లని ఏం చేస్తాడో ఏం చేస్తాడో అనుకున్నా.
విషయంలో.
ఆయన ఉన్నాడు అట్లా చూడ్డానికి.
మంత్రాల పకీరు చెప్పే మాయ మంత్రం కథ కాదే.
కొంతమంది చూసేస్తే చెడ్డ కనిపించే వాళ్ళందరూ చెడ్డోళ్ళు కాదు, చూస్తే మంచిగా కనిపించే వాళ్ళంతా మంచోళ్ళు కాదు.
అదే
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫ్యామిలీ మెంబర్స్ లో చాలా తక్కువ మెంబర్స్ నమ్మండి. ఫ్యామిలీ రిలేటివ్స్ అని కూడా ఎవరికి పడితే వాళ్ళకి పిల్లల్ని అప్పచెప్పకండి. రీసెంట్లీ జరిగింది
జగిత్యాలలో ఒకటైంది, కోరుట్లలో కూడా. వాళ్ళ మమ్మీ అంటే ఆమె కోపం అంటే అందుకోసం వాళ్ళ కూతుర్ని చంపేసింది బాత్రూమ్ లా.
వాటర్ ట్యాంకులు వేసి వాటర్ ట్యాంకులు వేసి
ఆహా, ఇంకొకటి వేరే ఒకటి బాత్రూమ్ లో చంపేసింది. బాత్రూమ్ అమ్మాయి తల మళ్ళీ సీసీటీవీ ఫోటోస్ అన్ని క్లియర్ చేసి ఏం తెలియనట్టు హాస్పిటల్లో ఏడుస్తుంది.
ఓ అమ్మ ఏంద్రా పో.
సో బాత్రూమ్ పిన్ని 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 పాపం పక్కనే ఉంది, పక్కనే పట్టుకొని ఏడుస్తుంది వాళ్ళ అక్కని, అక్క అని తోటి కోడలు, తోటి కోడలే ఆమె పాపం చంపేసింది.
ఆ పిన్ని ఆ.
సో గాయస్ కొంచెం చూసి బిహేవ్ అయ్యండి. అంటే ఇలాంటి వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to it's me crazy Sana.
It's me crazy అన్న, బాయ్ బాయ్.